tularasi తులాలగ్నంలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే sharemarket, గ్యాంబ్లింగు, trading, లేదంటే లాటరీస్, ఇలా ఏదైనా సరే అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం ప్రయత్నించే వాళ్ళకి జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉంటే మాత్రమే అవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గ్రహాలు ఏంటి, అవి ఎలా ఉండాలి, ఏ టైంలో కలిసి వస్తాయి అనే విషయాలు. అలాగే ఒకవేళ ఏ గ్రహాలు ఎలా ఉంటే మీకు ఇవి కలిసి రావు, వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు, వీటి జోలికి వెళ్తే ఖచ్చితంగా సర్వనాశనం అయిపోవడం, రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆ కాంబినేషన్లు ఏంటి, ఏ టైంలో వెళ్ళకూడదు అనే విషయాలతో పాటు ఆల్రెడీ ఈ sharemarket, trading, గ్యాంబ్లింగు, betting లో ఏటో వాటిలో పూర్తిగా పోగొట్టేసుకుని వీటిలన్నిటి జోలికి వెళ్ళకూడదని డిసైడ్ అయిపోయి ఏదైనా వ్యాపారం ఉద్యోగం చేసుకుందాం అనుకున్నా ఆల్రెడీ నూతిలో ఉన్నాం కదా, ఎవరు కూడా మనకి సరైన అవకాశాలు ఇవ్వకపోవడం, మనకి సరైన ఉద్యోగాలు రాకపోవడం, డైలీ పరిస్థితి గడవడం కూడా చాలా కష్టంగా ఉండడం, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఏ రెమెడీ చేసుకుంటే వీటి నుంచి బయటపడి డే టు డే లైఫ్ అనేది చక్కగా ఉండే అవకాశం ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువు గారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువు గారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న tularasi తులా లగ్నం వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో చాలామంది ఇప్పుడు డే టు డే లైఫ్లో జాబ్తో పాటు sharemarket, గ్యాంబ్లింగ్, trading ఇలాంటి వాటిలో బాగా దిగుతున్నారు అనమాట. రకరకాల బెట్టింగ్లను వీటిలోకి వెళ్ళిపోతున్నారు. అయితే ఏంటంటే వీటిలో 100లో 10 మందికే వస్తాయి అన్నమాట. 90 మంది మాత్రం నష్టపోతున్నారు. అయితే మీరు షేర్ మార్కెట్లో కానీ ఇలాంటి వాటిలో ఏటిలో అయినా సరే తులారాశిలో తులా లగ్నంలో జన్మించిన వాళ్ళు ఈ రకమైన కాంబినేషన్లు ఉంటేనే తప్పకుండా వాటి జోలికి వెళ్ళాలి, లేదంటే మాత్రం అసలు వెళ్లకుండా ఉండడం మంచిది. ఆ కాంబినేషన్లు ఏంటి అంటే ఇక్కడ లగ్నం బట్టి అయితే 100% ఉంటూ, రాశి బట్టి అయితే 50% అలా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఆ కాంబినేషన్లో ఫస్ట్ కాంబినేషన్ ఏంటంటే మీకు ఎప్పుడు కూడా పంచమాధిపతి ఇలాంటివన్నిటిని కూడా కంట్రోల్లో పెట్టుకుంటారు అనమాట. పంచమాధిపతి అయిన శని మీకు చాలా వరకు లక్కీ గాడ్ ఎవరంటే శని. శని ఎంత బలంగా ఉంటే, శని ఎంత వరకు మీకు మంచి చేస్తూ ఉంటే అలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ పంచమాధిపతి శని కనుక పంచమంలో ఉంటే ఎవరికైతే tularasi తులాలగ్నం వాళ్ళకి పంచమాధిపతి శని పంచమంలో ఉంటే చాలా వరకు ఈ అవకాశాలు బాగుంటాయి. చాలా వరకు ఈ షేర్ మార్కెట్లో కానీ, trading లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ, లాటరీస్లో కానీ చక్కటి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ పంచమాధిపతి శని గనక బలంగా ఇంకెక్కడ ఉంటాడంటే మీకు సంబంధించిన లక్కీ హౌస్ 9వ స్థానంలో కానీ లేదా 11వ స్థానంలో కానీ, సింహరాశి అయినప్పటికీ కూడా 11వ స్థానం చాలా గెయిన్స్ ఇచ్చే హౌస్ అనమాట. 9, 11వ స్థానంలో కనుక పంచమాధిపతి ఉంటే వక్రించకుండా ఉండాలి. వక్రించినా శని పర్లేదు, చాలా వరకు వక్రించకుండా ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. వక్రించిన వాళ్ళకు కూడా చాలా వరకు శని ఈ స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు అనమాట. అయితే ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే శని వక్రించినప్పటికీ కూడా రవితో కలిసి కంబస్ట్ అయిపోకూడదు అనమాట. అంటే ఏంటంటే రవికి దగ్గరగా ఏ గ్రహం వచ్చినా సరే దాని శక్తిని కోల్పోతుంది కాబట్టి కంబస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇలా కంబస్ట్ అయిపోతే మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటి అంటే ఈ పంచమాధిపతి అయిన శని ఈ 9వ స్థానం కూడా చాలా లక్కీ స్థానం అనమాట. ఈ 9వ స్థానంలో ఉండి 9వ స్థానాధిపతి అయిన బుధుడు వచ్చి 5లో ఉండాలి. ఇట్లా 9, 5 స్థానాధిపతులు ఇంటర్చేంజ్ అయినప్పటికీ కూడా ఈ sharemarket, trading, గ్యాంబ్లింగ్ ఇలాంటి విషయాలు చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని వెళ్ళి రవి ఇంట్లో 11వ స్థానంలో, రవి వచ్చి 5వ స్థానంలో, శని రవి ఇలా ఇంటర్చేంజ్ అయినప్పుడు కూడా చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే శని తులారాశిలో ఉండాలి. శని ఒక్కడే తులారాశిలో ఉండాలి. వక్రించినా వక్రించకపోయినా తులారాశిలో శని ఉన్న వాళ్ళకు కూడా ఈ sharemarket, trading, గ్యాంబ్లింగ్లో కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే లగ్నంలో శని బలంగా ఉండి మంచి ఫలితాలు ఇస్తున్నప్పుడు కూడా అదృష్టం అనేది చాలా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ sharemarket, trading, గ్యాంబ్లింగ్ ఇలాంటివి కలిసి వచ్చే తర్వాత కాంబినేషన్ ఏంటంటే రాహు. రాహు ఏం చేస్తాడంటే తన పక్కన ఏదైనా గ్రహం మంచిది ఉందనుకోండి, తను ఇంకా మంచి ఫలితాలు వచ్చేలా చేస్తాడు. చెడ్డ గ్రహం ఉందనుకోండి, ఇంకా చెడు ఫలితాలు ఇచ్చేలా చేస్తాడనమాట. ఇప్పుడు పంచమంలో శని ఉన్నాడు మీకు, ఇక్కడ రాహు కూడా వస్తే మామూలుగా రాహు శని అంటే నీచయోగం అంటారు, కానీ tularasi తులాలగ్నం వాళ్ళకి శని మంచి చేస్తాడు కాబట్టి రాహు శని కలిసి ఉంటే tularasi తులాలగ్నం వాళ్ళకి చాలా వరకు బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. ఈ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి, ట్రేడింగ్లు చేయడానికి, లేదా రియల్ ఎస్టేట్ రంగం అంటే మంచి అద్భుతమైన ఫలితాలు డబ్బు పరంగా సంపాదించడానికి ఇది మంచి కాంబినేషన్ అనమాట. ఇక తర్వాత ఏంటంటే ఈ రాహు కనుక 9వ స్థానంలో ఉంటే, రాహు బుధుడు 9వ స్థానంలో ఉన్న చాలా వరకు మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి sharemarket, trading వీటిలో బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా రాహు రవి ఉన్న లాభస్థానంలో చాలా వరకు 11వ స్థానాధిపతితో రాహు రవి కలిసి ఉన్నా సరే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఈ రాహు శని కలిసి 9లో ఉన్న 11లో ఉన్న చాలా వరకు sharemarket, trading బాగా కలిసి వస్తుంది. అయితే 9 కన్నా 5, 11 స్థానాలు చాలా మంచివి అనమాట. రాహు శని 5లో ఉన్న 11లో ఉన్న చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రాహు రవి 11లో ఉన్న 5లో ఉన్న రాహు రవి మీకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత కాంబినేషన్ ఏంటంటే అష్టమాధిపతి సడన్ అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కానీ సడన్ అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ కానీ ఇస్తాడనమాట. అలాంటి అష్టమాధిపతి కొన్ని కాంబినేషన్లతో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆ కాంబినేషన్లు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ అష్టమాధిపతి అయిన శుక్రుడు, మీకు శుక్రుడు గనక 5వ స్థానంలో ఉండి 5వ స్థానాధిపతి వెళ్ళి శని ఇంట్లో ఉంటే, అష్టమంలో ఉంటే 5, 8 స్థానాధిపతులు ఎక్స్చేంజ్ అయినప్పుడు, ఇంటర్చేంజ్ అయినప్పుడు చాలా వరకు శుక్రమహాదశలో కానీ శని మహాదశలో కానీ tularasi తులా లగ్నంలో జన్మించిన వాళ్ళకి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దశలో అంతర్దశలు జరగకుండా ఈ శని శుక్రుడు ఇంటర్చేంజ్ అయినా కూడా చాలా వరకు మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అష్టమాధిపతి లాభాధిపతి ఇంటర్చేంజ్ అవ్వడం కూడా చాలా మంచిది అనమాట. ఈ రవి వచ్చి 8లో ఉండి శుక్రుడు వెళ్ళి 11లో ఉన్న వాళ్ళకు కూడా ఈ sharemarket, trading, గ్యాంబ్లింగ్ ఇలాంటివి చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిది టాప్ కాంబినేషన్ ఏంటంటే 5, 8, 11. 5 వచ్చేసరికి శని, 8 వచ్చేసరికి శుక్రుడు, 11 వచ్చేసరికి రవి. ఎవరి జాతక చక్రంలో అయితే రవి శని శుక్రులు కలిసి ఉంటారో వాళ్ళకు కూడా ఒక్క 6వ స్థానంలో తప్ప మిగతా స్థానంలో ఎక్కడైనా సరే కలిసి ఉంటే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. ఇక తర్వాత విషయం ఏంటంటే మీకు గనక గ్రహస్థితులు ఎలా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ sharemarket కానీ, గ్యాంబ్లింగ్ కానీ, లేదంటే ట్రేడింగ్లు కానీ, లేకపోతే బెట్టింగ్లు కానీ వీటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళారంటే ఖచ్చితంగా వాటిలో విపరీతమైన లాస్ అయిపోయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ గ్రహస్థితులు ఏంటి, అలాగే ఏ టైంలో వెళ్ళకూడదు, ఇలాంటి విషయాలతో ఇప్పుడు మనం ఈ వీడియోలో ముందుకు వెళ్దాం. అది ఏంటంటే ఇక్కడ మీకు శని గనక మీ యొక్క 9వ స్థానాన్ని చూసినా లేదా 11వ స్థానాన్ని చూసినా, శని గనక 8వ స్థానాన్ని 11వ స్థానాన్ని చూసినా చాలా వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ betting కానీ షేరింగ్ కానీ ఇట్లా జోలికి వెళ్లకుండా ఉండడం మంచిదన్నమాట. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే మీకు శని బుధులు 9లో ఉన్న, శని రవులు 11లో ఉన్న, శని బుధులు 9లో ఉన్న, శని బుధులు 9లో ఉన్న, శని రవులు 11లో ఉన్న చాలా వరకు మీకు ఈ అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇలా ఉన్న వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా చాలా మంచిదన్నమాట. ఇక తర్వాత ఏంటంటే ఒక 5 దశలు, ఒక అంతర్దశలు చెప్తాను అనమాట. వాటిలు అవి జరుగుతున్న 2 సంవత్సరాలు కానీ, 3 సంవత్సరాలు కానీ, సంవత్సరం కానీ ఈ టైంలో మీకు గ్రహస్థితి ఎంత అనుకూలంగా ఉన్నా, యూట్యూబ్లో మీకు అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుందని చెప్పిన ఆ దశలు అంతర్దశలు జరుగుతున్నంతసేపు కూడా ఎవరు చెప్పినవి కూడా మీకు జరిగే అవకాశం ఉండదన్నమాట. ఈ టైంలో కూడా గ్యాంబ్లింగ్ కానీ, షేర్ మార్కెటింగ్ కానీ, betting కానీ వెళితే మాత్రం ఆ టైంలో చాలా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ దశలు అంతర్దశలు ఏంటంటే ఫస్ట్ దశ అంతర్దశ రాహులో రాహువు, రాహులో రాహు అంతర్దశ చాలా డేంజర్ అంతర్దశ. ఇందులో కనుక మీరు ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ మనీ కోసం వెళితే చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇబ్బందులు పడే అవకాశంగా ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండోది ఏంటంటే రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు. ఈ దశ అంతర్దశలో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు sharemarket, గ్యాంబ్లింగ్, trading ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. వెళితే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తర్వాత ఏంటంటే శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు దశ అంతర్దశల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ sharemarket, trading, గ్యాంబ్లింగ్ వీటి జోలికి వెళితే చాలా వరకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది చాలా డేంజర్ ఏంటంటే గురువులో శని, శనిలో గురువు. ఇది మాత్రం పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ ఇవన్నిటిని కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. వ్యాపారాల్లో అప్పులు తెచ్చిపెట్టేయడం, ఎక్కువ వడ్డీలకి డబ్బులు తేవడం ఇలాంటివన్నీ కూడా గురువులో శని, శనిలో గురువులో జరుగుతాయి. కాబట్టి ఇలాంటి విషయాలు ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఫైనాన్షియల్ విషయాల్లో చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంత దరిద్రంగా ఉన్న దశలో ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాంబ్లింగ్, sharemarket, betting జోలికి వెళ్తే ఇంకా నాశనం అయిపోయే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువులో శని, శనిలో గురువు. ఇక తర్వాత ఏంటంటే లాస్ట్ది రాహులో కేతువు, కేతువులో రాహు కూడా డేంజరు, 1 ఇయరే ఉంటుంది. శుక్రులో రాహులో శని, శనిలో రాహు కూడా కొంతవరకు డేంజరు. ఈ టైంలో కొంతవరకు మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ శని మాకు అనుకూలమే, రాహులో శని, శనిలో రాహువు కలిసి వస్తుంది అనుకుంటే మాత్రం శని బలాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి తప్ప శని బలహీనంగా ఉన్నా ముందుకు వెళ్తే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇప్పుడు మనం sharemarket కానీ, trading కానీ, betting లో కానీ, గ్యాంబ్లింగ్లో కానీ, రకరకాల వాటిల్లో, రియల్ ఎస్టేట్లో కానీ బాగా నష్టపోయి ఇంకా వాటి జోలికి వెళ్ళకూడదు అని డిసైడ్ అయిపోయి ఏదో ఒక వ్యాపారం, ఉద్యోగం చేసుకుందాం, డైలీ లైఫ్లో పిల్లల్ని పోషించడం లేకపోతే మనం బతకడం ఇబ్బంది అయిపోతుంది, ఏం చేయాలి, ఏ రెమెడీలు చేస్తే మేము ఇంత గోతులోంచి బయటకు వస్తామంటే tularasi తులాలగ్నంలో జన్మించిన వాళ్ళు వెంటనే పంచమాధిపతి అయిన శని యొక్క ఆరాధన స్టార్ట్ చేసేయాలి.
శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది. ఆ పంచాంగంలో ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా 500 చొప్పున ఒక 3 నెలలు 6 నెలల క్రమం తప్పకుండా చదవడం వలన చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. tularasi తులా లగ్నంలో జన్మించిన వాళ్ళు శనికి ఒకసారి జపాలు చేయించుకోవడం, లేదంటే కాళికాదేవికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన కూడా చాలా వరకు మంచి ఫలితాలు అనేవి ఈ బాగా ఇబ్బంది పడే వాళ్ళు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే యాంట్స్ ఫీడింగ్ అంటారు అనమాట. చీమలకు ఒక స్పూను 2 స్పూన్ల పంచదార రోజు ఎవరు తొక్కని చోట అలా మీరు వేసేస్తే అవే వచ్చి తింటాయి అనమాట. ఇలా ఒక 6 నెలలు డ్యూరేషన్ పెట్టుకోవాలి. 1 నెల 2 నెలలు చేసి ఏమీ రావట్లేదు అనుకోవడం వల్ల యూజ్ ఉండదు. ఒక 6 నెలల పాటు కనుక మీరు అలా చేయడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాలభైరవ ఆరాధన చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. కాలభైరవుడికి సంబంధించి గాయత్రి మంత్రాన్ని కానీ కాలభైరవ అష్టకాన్ని కానీ శనివారం శనివారం 11 సార్లు రోజుకు ఒక్కసారి చేయడం వలన కూడా ఈ tularasi తులాలగ్నం వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ విషయం ఏంటంటే ఏదైనా ఒక టెంపుల్కి సంవత్సరం పాటు వెళ్ళడం వలన, అది విష్ణుమూర్తి టెంపుల్ అయినా కావచ్చు, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయినా కావచ్చు, శివాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి టెంపుల్ కావచ్చు, దుర్గాదేవి టెంపుల్ కావచ్చు, ఇంకా ఏ అమ్మవారి టెంపుల్కైనా సరే ప్రతిరోజు కూడా ఒక సంవత్సరం పాటు వెళ్ళడం వలన మన కర్మ అనేది కొద్ది కొద్దిగా కలిగిపోయి మనలో ఉండే ఆరా అనేది పెరిగి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదృష్టం కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆ టెంపుల్కి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, వచ్చేయడం. ఒకవేళ ఇప్పుడు శివాలయం అంటే సోమవారం, విష్ణు ఆలయం అంటే శనివారం, వెంకటేశ్వర టెంపుల్ అంటే అమ్మవారు అంటే శుక్రవారం కదా, ఆ రోజులు మాత్రమే పొద్దున్నే స్నానం చేసి వెళ్తే సరిపోతుంది. ఆ పంతులు గారి చేత గోత్రనామాలు చదివించుకోవడం, శతకోపం పెట్టుకోవడం, ఆ స్పెషల్ డేస్లో చేసుకోవటం. మిగతా రోజుల్లో మాత్రం జస్ట్ పొద్దున్న సాయంత్రం అయినా సరే కాళ్ళు చేతులు కడుక్కుని దండం పెట్టుకుని వచ్చేయడమే అనమాట. పొద్దున్న కుదిరితే పొద్దున, సాయంత్రం కుదిరితే సాయంత్రం మీరు మామూలుగా విజిట్ చేసి వచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఒక స్పెషల్ డే వారంలో మాత్రమే మీరు అలా స్పెషల్గా గుడికి వెళ్తే సరిపోతుంది. ఇలా సంవత్సరం పాటు చేయడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.